ఏంది నువ్వు, ఏంది నీ ప్రాబ్లం? ఎప్పుడు చూడు ఆ ఫోన్లోనే పడి ఉంటావు, కానీ ఒక్కసారి ఆ రిలేటివ్స్తో మాట్లాడాలంటే మాత్రం కష్టమైపోతుంది నీకు. ఎప్పుడన్నా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఆ పిజ్జా అవన్నీ తినేటప్పుడు ఆ డబ్బులు వాపస్ ఇవ్వండి, వెనకలకి ఇవ్వండి అని చెప్పి గంటలు గంటలు మాట్లాడతారు ఆ కస్టమర్ కేర్ వాళ్ళతో. వాళ్ళు ఎవరో కూడా తెలియదు మనకు. ఫ్యామిలీతో మాట్లాడాలంటే ఒక సెకండ్ మాట్లాడలేం. ఈరోజు డిన్నర్లో అన్న అందరితో మాట్లాడు, అర్థమైందా? ఉమ్మని పెట్టుకొని కూర్చోవద్దు. ఇక్కడంతా ఉమ్ము అని చెప్పి ఫోటోలు మాత్రం బాగానే దిగుతావు, అక్కడ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి నోరు మాత్రం తెరవవు. ఫోటోలో బతికేస్తావేమో ఇంకా. మా నానా, నేను బయటికి వెళ్ళేసి వస్తా, ఫ్రెండ్స్ వచ్చారు. బయటికి పోతున్నావా? ఆ సరే పోయిరా. తినేసి పోకూడదు? ఆహా వద్దు, బయట ఏదో ఒకటి తినేస్తానులే, ఏం కాదు. వెదవా ఫ్రెండ్స్, నా బిడ్డను వచ్చినప్పుడు కూడా మనశ్శాంతిగా ఇంట్లో తిని అట్లా. బా మమ్మీ it's okay, చాలా రోజుల తర్వాత వచ్చానని వాళ్ళు కూడా కలవాలనుకుంటున్నారు అంతే. సర్లే గాని రే అజ్జు,
ఆమా.
అక్కని డ్రాప్ చేసి రాపో.
మమ్మీ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి మమ్మీ.
ఉన్నాయి లేరా బోర్డ్ ఎగ్జామ్స్ నీకు ఒక్కడికే. పో, 10 నిమిషాలు పడుతుంది, పోయి రాపో.
పా.
అదే అనుకుంటా ఉన్నా ఇంకా రోడ్ ఎక్కలేదేందా అని. అయినా ఏందండి ఫ్రెండ్స్, నువ్వు ఇక్కడికి వాళ్ళ కోసం వచ్చినావా మా కోసం వచ్చినావా? అసలు ఇంట్లో ఉండేదే లేదు, ఎప్పుడు చూడు బయటికి పోదామనే. చల్లగా ఉంది అసలు, అవసరమా ఇప్పుడు? అందుకే కదా మా సెటర్ వేసుకున్నా.
నడు, నేను దింపుతా పద.
నువ్వెక్కడికి రా బయలుదేరినావు?
అక్కని దింపడానికి మమ్మీ.
తోడు దొంగలు ఇద్దరు బాగా రెడీగా ఉంటారు కానీ దానికంటే పని పాట లేదు. నువ్వు కూర్చొని చదువుకో, ఎగ్జామ్స్ లేవు నీకు.
సరే.
నువ్వు కూడా ఎక్కడికి కాలు ఇరగ్గొడతా బయట కాలు పెడితే. పద లోపలికి. నానా ఈ లిస్టు తీసుకెళ్ళి కిరాణా కొట్లో సరుకులు తీసుకొని రాపో.
మమ్మీ ఏంటి మమ్మీ, నేను రాసుకున్నాను కదా, పని పాట లేకుండా అది ఉంది కదా, దానికి చెప్పొచ్చు కదా.
రే అది అక్కడెక్కడో ఉంటదిరా, కష్టపడుతూ ఉంటది అక్కడ.
అంటే ఏంటి మమ్మీ, పని పాట లేకుండా బేవర్స్ గడ్డ పడుంటున్నాను ఇక్కడ?
అలా నేను అన్నానా? అది వెకేషన్కి వచ్చినప్పుడే కదరా రిలాక్స్ అయ్యేది, ఇప్పుడు ఎందుకు దాన్ని కష్టపెట్టడం? పో
అది వచ్చినా రాకపోయినా చేసేది నేనే కదా. ఇటీ తీసుకొస్తా.
నా బుజ్జికొండ పో. ఓసే జాను, సర్ల వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ చేస్తా అన్నారు, పోయమ్మా నా హెల్ప్ చేయాలేమో అడుగు. ఈరోజు పనామ రాలేదే, కొద్దిగా ఊడ్చి తూడ్చి అది అయిపోయిందనుకో పాత్రలు కూడా కడిగే. గాడ్, అట్లా ఖాళీగా ఉండకపోతే పిల్లలకి ట్యూషన్ చెప్పచ్చు కదా. జాను పక్కింటికి పోయి తోడు కొద్దిగా పెరుగు తీసుకొని రాపో. ఓసే సమ్మర్ క్యాంప్ ఉందంట, స్టిచ్చింగో కుకింగో నేర్చుకుంటే పడుంటది. ఇది వింటర్ కదమ్మా. అదే వింటర్ క్యాంపు. నా హాలిడేస్ ఎప్పుడైపోతాయో. ఓసే జాను ఇద్దో పెట్టుకో, ఖర్చులు ఉంటాయి కదా నీకు. Thank you. Mummy ఒక 1000 రూపీస్ ఇస్తావా? మొన్ననే కదా నీకు 2000 ఇచ్చింది, అప్పుడే అయిపోయిందా? అయినా నీకేం ఖర్చులుంటాయో నాకు తెలియక అడుగుతాను. హాస్టల్లో ఉంటావు, వాళ్ళే తిండి పెడతారు, వాళ్ళే బట్టలు ఉతుకుతారు, అన్నీ అక్కడనే, ఇంకెందుకుంటాయి? అంతెక్కడ ఖర్చు పెడుతున్నామా నేను? వేలు వేలు ఖర్చు పెడుతున్నా.